Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి సైజులో ఉండి దిట్టంగా ఉన్న సేద్య పెద్దలు ఫ్రెండ్స్ ఇవి అమ్మకానికి అయితే పెట్టారు రైతు జనార్దన్ రెడ్డి. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం కరివెన గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు జనార్దన్ రెడ్డికి చెందిన ఈ యొక్క మంచి సైజులో ఉన్న సేద్య పెద్దలు అయితే అమ్ముతున్నారు. సేద్య పనులకు కానీ ఎద్దుల బండి అన్నిటికీ ఫుల్ గ్యారంటీ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మీకు అవసరమైతే పని కూడా కట్టి చూసుకోవచ్చు అని చెప్పారు. మీరు కావాలనుకుంటే ఈ రైతును కాంటాక్ట్ చేయొచ్చు. దీని ధర వీటి ధర వన్ లాక్ ట్వంటీ థౌజండ్ చెప్పారు, ఒక లక్ష ఇరవై వేల రూపాయలు. నచ్చిన రైతుల యొక్క రైతు జనార్దన్ రెడ్డిని కాంటాక్ట్ చేయొచ్చు. మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే వీళ్ళ number double eight nine seven four nine two nine seven four, ఈ నెంబర్కి ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇంతే ఈ వీడియో. మీరు రైతు పిలిస్తే కూడా మంచిగా వస్తుంది చూడండి.
దా దా దా.